ఏంటి అనేసి?
దేని గురించి అంటే పురాతనం కానించి మా తాతల ముత్తాతల నుంచి అనమాట ఈ ఆనవాతి ఇలాగ వెళ్తుంది. స్టార్ట్ చేశారండి. ముత్తాతల నుంచి ఆనవాతి ఇలాగ వెళ్తుందమ్మా. అదేంటంటే మేము గత సంవత్సరం ఐదో సంవత్సరం వచ్చింది. వచ్చేసరికి మేము మా అమ్మ చచ్చిపోయింది, పెద్దమ్మ. మా పెద్దమ్మ చచ్చిపోతే మూడు సంవత్సరం మూడు మాసాలు కనిపించినాము. కనిపిస్తే మా ఇద్దరు మూడు పిల్లలు చచ్చి జవులు అయిపోయాము. ఈ ఆనవాతి అనేది అది అలా వెళ్ళిపోతుంది అనమాట. ఇది నాలుగో తరం అనమాట. ఈ నాలుగో తరం, ఇది మూడు తరాలు అయిపోయింది. మా ఆయన దీన్ని మా ఆయన ఇదే జ్ఞాపకం వచ్చిన తర్వాత అతను తేవడము. ఇది నాలుగో తరం. ఇక్కడి నుంచి మేము ముగించడానికి లేదు. మా కల్లోకి వస్తుంది అతను ముగించేస్తామన్నా, ఇరవై ఒక రోజు ఉంచుతామన్నా, వెనక మూలాలు తగ్గ అను అనుపుతామన్నా అతను అప్పడం లేదు. అందుకే ఈ తరం వెళ్ళిపోతుంది. అతను కొయ్యకోవటంగా జరుగుతుంది. అందరూ పైవలే వచ్చి సహకరిస్తాను. కానీ మేము సందాలు గిందాలు ఎవరు అడగము. సందాలు అడిగిన ఇది మాకు లేదు, అలవాటు లేదు. సందాలు ఎవరు దయ్య దాచి ఉంటే పల్లెల్లో డబ్బులు వేస్తారు, వాళ్ళు కలిగిందాలు వేస్తారు. వాళ్ళు మొక్కుబడి మొక్కుకుంటారు. వాళ్ళ పిల్లలు లేరనో, మా బాబుకి ఉద్యోగం రావాలనో, లేక మాకు బాగుండాలనో, మా పిల్లలకి సంతానం లేదనో, మా పిల్లకి పెళ్ళి అవ్వలేదని ఏదో మొక్కున్న వాళ్ళు ఉంటారు కదా, ఆ మొక్కున్నకి అది అయిపోద్ది. అయిపోతే నూనె డబ్బాలు, అరటిపళ్ళు గెలలు, చీరలు అన్నీ తెచ్చి పెడతారు.
ఎవరు ఏదైనా మొక్కుకుంటే అది
అది అవ్వాలి. అయిన తర్వాత వాళ్ళు తెచ్చి పెడతారు అవే నూనె డబ్బాలు గట్రా.
అయితే ఇప్పుడు మీరు అప్పుడు చేయకపోతే మీ ఆయన గారికి మీకు ఏదో ఇబ్బంది వచ్చింది అన్నారు కదా, అది చేయడం వల్ల బాగుంది ఇప్పుడు అతనికి?
మాకు ఇబ్బంది వచ్చింది. బాగుంది, బాగుంది.
అది మీ నమ్మకం అన్నమాట.
మా నమ్మకం అది. ఎక్కడ నాలుగో తరం ఇది. మా నమ్మకం అది. మా మూడు మాసాలు మేము చేయలేక మూడు మాసాలు కనిపిస్తే మా ఇద్దరు మనసు పాలు అయిపోయాము. అయిపోయి ఇంకో డాక్టర్ కూడా వచ్చి సెలవులు గట్రా ఎక్కించి అప్పుడేమో దేవుడు కళ్ళకు వచ్చి చెప్పాడు, మీరు ఐదు సంవత్సరాలకి వసూలు చేస్తాను, ఐదు మాసాలు ఉంచుతారు, ఈ నియామకం మీరు మానకండి అని నాకు భగవంతుడు చెప్పాడు. మీకు పర్వాలేదు ఎప్పటికైనా ఉందని అతనే చెప్పాడు.
అయితే ఆ దేవుడి దయ వల్ల మీ ఆయన గారు ఇప్పుడు బాగానే ఉన్నారు.
బాగానే ఉన్నారు. బాగానే ఉన్న తర్వాత ఇప్పుడు మేము ఈ తరాలు మాన మానలేమమ్మా. మేము ముసలైపోయి అయిపోయినా మా పిల్లడు ఒకడు ఉన్నాడు చేయడానికి.
అంటే మీ వంశపారంపర్యంగా ఈ విగ్రహాలన్నీ మీరే సొంతంగా చేసుకున్నారా?
వంశ పారపరంగా వంశ పారపరంగా మేమే సొంత, మా ఆయన మా అబ్బాయి చేశారు, సొంతంగా చేసుకున్నాము.
ఎన్ని రోజులు పట్టింది విగ్రహాలన్నీ?
మూడు మాసాలు, మూడు మాసాలు పట్టింది. మూడు మాసాలు మరి రంగులు గింగులు మంచి అంటే కొన్ని లక్షలు అవుతాయమ్మా. అయినా సరే మేము మానలేము.
చందాలు ఎవరెవరు మీరే వేసుకుంటారు?
సందాలు ఎవరెవరు సొంత డబ్బులతోటి మేము చేసుకుంటాము.
మీ సొంత డబ్బులతోనే చేసుకుంటారు.
సందాలు మాకు మరి అలవాటు లేదు, సందాలు అడగడం అలవాటు లేదు పూర్వం కానించి.
అంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి చేస్తుంటారా?
ఐదు సంవత్సరాల కోసం చేస్తాము.
ఎన్ని రోజులు ఉంచుతారు ఇలా?
ఐదు మాసాలు.
ఐదు నెలలు ఐదు సంవత్సరాలకు ఒకసారి చేసి ఐదు నెలలు ఇలాగే ఉంటాయి కంటిన్యూ.
ఐదు మాసాలు. ఉంటాయి. పదో నెల తెస్తాము, మూడో నెలలోనే అనుపుతాము, మూడు రోజులు తక్కువని.
అంటే పదో నెల అక్టోబర్ లో వచ్చింది నందాన్ని ఆ రోజు తీసుకొచ్చారు. ఆ రోజు నుంచి మూడో నెల మళ్ళీ ఎన్నో తేదీ వరకు ఉంటది?
ఆ రోజు మళ్ళీ మార్చి పన్నెండో తేదీ వరకు ఉంటది.
మార్చి పన్నెండో తేదీన విగ్రహాలన్నీ అనిపిస్తారు.
అనిపిస్తాము. ఆ రోజు మట్టుగా ఇదా తమ్మటపల్లి చెరువులోనే.
ఎక్కడెక్కడ దగ్గర చెరువులో
ఆ రోజు మట్టుగా చుట్టుపక్కల గ్రామాలు ఊళ్ళోని అందరూ కూడా సహకరించుతారు.
ఆ రోజు మట్టుగా అందరూ చుట్టుపక్కల గ్రామాలు పాలకొండేటి, అరకలేటి, సెంతాడేటి, ఈ బాటపోగేటి, ఇవన్నీ తంపటపిల్లేటి, ఇవి ఊరు అందరూ వస్తారు, సహకరిస్తారు.
చెప్పండి.
ఎందుకు వాళ్ళు ఒక్కరు తెచ్చుకుంటారు దేవుడిని, వాళ్ళకి ఎవరు సహాయం చేసిన వాళ్ళు లేరు. స్వతసిద్ధంగా వాళ్ళిద్దరు మూడు బెల్లలే బాధపడతారు. ఆ దేవుడి గురించి మనం ఒక చెట్టు మొత్తం ఉత్తేసి నూనె వెళ్ళిపోతాను, డబ్బులు ఇచ్చిన సహకారం ఎవరికి లేదు. ఆ డబ్బుల విషయంలోనే నాలే బాధపడతారు. ఈ ఐదు మాసాలు పనులు లేక పాటలు లేక దేవుడి విషయంలోనే బాధపడతారు అనేసి అందరూ వస్తారు. వాళ్ళకి కలిగింది వాళ్ళు బియ్యము డబ్బులు ఏవో తెచ్చి అనిపిన రోజు ఊరు భోజి పెడతాం మేము. ఊరు భోజి పెట్టినప్పుడు అయ్యో ఒక్కరు పెడతారు, ఎంత ఖర్చు పెట్టింది కాక ఇంకా ఊరు భోజి పెడతాం, మనం సాయం చేద్దామని వండినోళ్ళు కర్రలు ఇచ్చిన వాళ్ళు తోసిన అడగము అడగము.
అంటే ఎవరికి తోచితే వాళ్ళు ఇవ్వడమే తప్ప మీరు స్వతహాగా అడగరు.
అయితే ఇస్తారు బియ్యం కట్టలు ఏవో ఎవరు కలిగింది వాళ్ళకి వాళ్ళకి ఆ భగవంతుడు చూసి చూసిన వాళ్ళు మట్టుగా నేను అది ఇస్తాను ఇది ఇస్తాను అనుకుని వస్తారు. కానీ మనకు డబ్బులు గట్ట మిగిలి ఏదో మనకి ఇప్పుడు ఎవరు వేసిన ఉంటాయి ఊదొత్తులకో ఆ నూనెకో ఆ కర్పూరంకో దేనికో ప్రసాదంకో మనం సహకరిస్తాము. ఎవరు వేసినవి వేస్తారు పొన్నూరు వాళ్ళు వచ్చి ఆ సహకారాలన్నీ ఆ పొన్నూరు ఇవన్నీ ఊళ్ళో మట్టుగా ఆ రోజు వస్తారు, అందరూ సహకరిస్తారు.
ఆ దేవుడి పేరు చెప్పండి.
నందీశ్వరుడు, పార్వతీ పరమేశ్వరుడు, నందీశ్వరుడు, విఘ్నేశ్వరుడు.
నందీశ్వరుడు. అంటే అక్టోబర్ లో తీసుకొచ్చారంటే గౌరీ పౌర్ణమి రోజు తీసుకొచ్చారు.
పదో నెల పదో నెల మార్చి నెలనే మూడో నెల అంటే లెక్క వేసుకోండి ఐదు మాసాలు.
గౌరీ పౌర్ణమి నుంచి మార్చ్ మార్చి వరకు. మరి ఈ సంవత్సరం ఈ ఐదు నెలలు మీరు కష్టపడిందంటే ఈ విగ్రహాల కోసమే రాసుకుంటారు.
ఐదు మాసాలు మేము ఆ దేవుడిని మేము తెస్తామని ఈ సంవత్సరం కానీ అనుకుంటాం అనుకో అనుకున్నప్పుడు ఆ దేవుడి విషయంలోనే ఎన్నో మంచి చెడ్డ తెచ్చుకొని అవన్నీ చేసుకుని అతని దీని మీదే ఉంటాము. దేవుడు
అంటే అవి మొత్తం నేను ఆపమ్మ.
పరమేశ్వరులు, నందీశ్వరుడు, గంగమ్మ తల్లి, విఘ్నేశ్వరుడు, అగో దేవ దేవగన్యకలు అంటే పార్వతీ పరమేశ్వరులకి కాపల, దోర కాపల పార్వతీ పరమేశ్వరులు కాలు వాళ్ళిద్దరు దేవగన్యకలు.
అలా అలా చెప్పండి.
ఇదిగో రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నులు, ఆంజనేయ స్వామి, ఇదటమ్మా వశిష్ఠుల వారు, నారద మునేంద్రుడు, బ్రహ్మ, శంకరుడు, అగో విఘ్నేశ్వరుడు. ఇదిగో జాతపోలు ముసలోడు ముసలమ్మ, జాతపోలు బొమ్మలు చూడడానికి వస్తాను వాళ్ళు వాళ్ళు. ఇదిగో పోతన, కృష్ణుడు పాలెడుతుంది పోతన, కృష్ణుడికి పాలెడుతుంది పోతన అంటే చంపడానికి కృష్ణుడి వస్తుంది, వచ్చి కృష్ణుడే చంపేస్తాడు ఆ పోతన్ని. ఆవిడ ఈ బొమ్మ ఎందుకు పెడతానంటే ఈ విగ్రహాలకి ఇది దిష్టి అనమాట, ఎప్పుడు ఉంటుంది ఈ బొమ్మ. మన పుస్తకాల్లో ఉంటుంది కదమ్మా, చదువుతారు.
అవును,
కృష్ణుడికి పాలు తాగుతుండగా ఇదే ఆ చంపడానికి వస్తుంది, ఆ పోతన పెడతాము.
చంపడానికి వస్తుంటారు.
ఈ పోతన అనమాట. ఇది రామ పట్టాభిషేకం అనమాట. ఈ పట్టాభిషేకం అతనికి డన్ను అనమాట. ఎప్పుడు ఒకే నందాన్ని మేము పెట్టము. పూర్వం కానీ చానవాత ఏ పక్కనే డన్ను ఒక సభ ఉంటుంది, సభ ఎప్పుడు ఉంటుంది. ఇప్పుడు ఐదు సంవత్సరాలకి ఇంకోటి మారుతుంది. ద్రౌపది వస్త్రాభరణము, శ్రీకృష్ణుడు తులాభరణం.
ఆహా, ఐదు సంవత్సరం అంటే సంవత్సరం సంవత్సరం మారిపోతుంటది.
మారుతుంటది, మారిపోతుంటది.
అంటే ఒక్కటే పెట్టకుండా.
ఒకటే పెట్టము.
ఉమ్,
ఇంద్రుడు ద్రౌపది వస్త్రాభరణం పెట్టాము, ముందటేడు శ్రీకృష్ణుని తులాభారం పెట్టాము, ఇప్పుడేమో రామ పట్టాభిషేకం పెట్టాము.
ఉమ్, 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 ఉమ్.
మళ్ళీ అప్పుడు ఎవరు ఉన్న వాళ్ళు ఎవరు చచ్చిన వాళ్ళు ఎవరు, అప్పుడు ఇంకా ఐదు సంవత్సరాలు కదా అనుకోలేదు, అప్పుడే అనుకోము, అవి అప్పుడే కుదురుతాయి అప్పటికప్పుడు అనేసి ఆ ఊళ్ళోనే అందరూ సహకారం పెట్టి ఇప్పుడు దేవుడికి దండు అనమాట.
అంటే అనుకోలేదు ఏంటి? ఉమ్, ఉమ్, ఉమ్,
పక్కనే లేకపోతే వచ్చిన వాళ్ళందరూ చుట్టూ పక్క గ్రామాలు అందరూ అందరికీ తెలుసును. నందాన్ని చేశారు కానీ పక్కన బొమ్మలు ఎటు కుదరలేదు, ఇంకేటి అవ్వలేదు అనేసి అని అందరూ చూసి వెళ్ళిపోతుంటారు.
ఉమ్,
ఇప్పుడు తయారైపోయింది, మూడు మాసాలకి అయిపోయినాయి. ఇప్పుడు అంతా తయారైంది, అందరూ వస్తారు చూసి బొమ్మలు తయారైపోయినాయి, చుట్టుపక్కల గ్రామాలు అందరూ వస్తారు.
ఉమ్, ఉమ్. అంటే మీరు స్టార్టింగ్ చేసేటప్పుడు నందనని మాత్రమే తీసుకొచ్చారు.
నందన్నే ఓన్లీ నందాన్ని తెచ్చి పెడతాం మొక్కుబడికి. ఆ రోజు మొక్కుబడి ఆ నందాన్ని తెచ్చి మొక్కుబడి చేస్తాం.
ఉమ్,
తర్వాత ఈ పూజలు అయిపోయిన తర్వాత స్టార్ట్ చేస్తాం ఈ బొమ్మలు. ఈ బొమ్మలు స్టార్ట్ చేసిన తర్వాత అల్ల అక్కడ ఉంది.
పిన్ని నిన్న చేస ఉరికిసాను.
ఈ బొమ్మలు స్టార్ట్ చేసిన తర్వాత ఇవన్నీ రంగులు గింగులు మిషనే మిషన్
ఉమ్, ఉమ్,
పల్లెం తీరా.
తెచ్చుకోను, కొత్త సిద్ధ మిషన్ మౌతులు అగో యాంపులు వేరు, మా బాకాలన్నీ సొంతంగా కొనుక్కోను.
ఉమ్, ఉమ్, ఉమ్.
మరి ఎవరిని అడుగుతాము?
ఇదేంటమ్మా, దీన్ని దేనికి పెట్టారు?
ఇదేది ఇదే కోతి, మంకీ మంకీ అంటారు.
అవునమ్మా, దేనికోసం పెట్టారు మరి అలాంటి ఉంటారు కదా.
కోతి మరి చెట్టు కొమ్మ ఉంటుంది, కొమ్మ మీద అగో సీతాఫల పళ్ళు, అగో ఇదేటమ్మా మామిడి పళ్ళు అవన్నీ తినుకొని ఉంటుంది.
ఉమ్,
ఇంకా కొమ్మ పెడతాము, కొమ్మ మీద ఉంటుంది అది మంకీ.
ఉమ్, ఉమ్,
ఇవన్నీ తయారు చేస్తాము. ఇంకెప్పుడు మరి ఏ సభ ఇంక మళ్ళీ వచ్చిన సంవత్సరాలకి ఐదు సంవత్సరాలకి ఎవరు ఉన్నోళ్ళు ఎవరు ఇది అయిన వాళ్ళు అప్పుడు ఇంకొక ఘట్టం మారుస్తాం అన్నమాట.
ఉమ్, ఉమ్.
ఎప్పుడు ఇదే ఉండదు.
అయితే నందనని తెచ్చిన తర్వాత మీ పొజిషన్ బాగుందమ్మా?
అంటే మాకు ఎప్పుడు పర్వాలేదు, ఆ దేవుడిని నమ్ముకోను మేము, ఆ శంకర పార్వతి పరమేశ్వర పర్వాలేదు అన్నమాత్రం. ఎప్పుడు బొమ్మలు చేస్తారు మా ఆయన. ఈ బొమ్మలు కాక ఏరే బొమ్మలు చేస్తారు, ఏరే బొమ్మలు అంటే సిమెంట్ విగ్రహాలు చేస్తారు.
ఉమ్, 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 ఉమ్.
ఎవరో ఒప్పుకుని కోవుల మీదకి, కో గుళ్ళోకి, మళ్ళీ దేవి బొమ్మలు, నందన బొమ్మలు, వినాయకుడి బొమ్మలు కాతాయి.
ఆ. ఈ ఐదు నె ఈ ఐదు నెలల దీపాలు అలాగే కాలుతూనే ఉంటాయా?
ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు దీపం కొండ ఎక్కడానికి లేదు, అలా కాలుతూనే ఉంటాయి.
నందమ్మని అనిపిస్తారమ్మా?
అనిపిస్తాము, ఇవన్నీ అనుపుతాము అన్నీ.